హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య అయితే చాలా అంటే చాలా టీవీ చూడటం తక్కువ చేసేసాను, టైం దొరకక. ఏదైనా లంచ్ చేసే టైంలో, టిఫిన్ చేసే టైంలో చూస్తున్నాను. సో అలాగా ఈరోజు మిస్ మ్యాచింగ్ అనే హిందీ వెబ్ సిరీస్ని చూస్తున్నా. కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. కొన్ని చోట్లయితే చాలా అంటే చాలా నవ్వు వచ్చేసింది. ఎవరికైతే హిందీ రాదు అనుకుంటారో వాళ్ళు ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టుకుని హిందీ సిరీస్ని చూస్తే మ్యాక్సిమం చాలా వరకు హిందీ అర్థమవుతుంది. అట్లీస్ట్ మీరు మేనేజ్ చేయగలుగుతారు ఎక్కడికైనా వెళ్ళినా. ఓకే, ఇక 17వ ఎపిసోడ్ అభినేత్రిలోకి వెళ్దామా? తను అలా చెప్తూ బాధపడుతుంటే నాకు చాలా అంటే చాలా బాధగా అనిపించింది. కానీ ఏమీ తనతో మాట్లాడాలి అనిపించలేదు. మౌనంగా వింటూ తనని డిస్టర్బ్ చేయకుండా తన భుజాన్ని నిమురుతూ ఉన్నాను. తను చెప్తూ ఉంది, నేను పొద్దున్నే నిద్రలేచేసరికి ఇల్లంతా హడావుడిగా ఉంది. నేను మా అమ్మని అడిగాను, ఎందుకమ్మా ఈరోజు ఇంత హడావుడి చేస్తున్నారు అని. ఏముంది, ఈరోజు నీ ఎంగేజ్మెంట్, అందుకనే అంత హడావుడి అని చెప్పి నేను మాట్లాడే మాటకు ఛాన్స్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళి తలుపు వేసేసుకుంది. నాన్న, నేను పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు, ఈ పెళ్లి ఆపండి. నాన్న, మరలా ఇప్పుడు ఎంగేజ్మెంట్ అవన్నీ ఎందుకు, నిన్న ఆల్రెడీ చెప్పాను కదా అని అడిగాను. ఇప్పటికే నీ వలన ఒక భార్యను కోల్పోయాను, ఇప్పుడే తినను కూడా కోల్పోమంటావా? నీ ఇష్టం, ఇక ఆలోచించుకో, నీకేది మంచిదైతే అది చెయ్యి అని చెప్పి నాన్న కూడా వెళ్ళిపోయారు. నాకు అస్సలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అలాగే బొమ్మలాగా నిలిచి ఉండిపోయాను. బ్యూటీషియన్స్ వచ్చి నన్ను రెడీ చేసేశారు. మా ఎంగేజ్మెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ నా పెళ్ళి అని వాళ్ళు అనౌన్స్ చేసేసుకున్నారు. నా ప్రమేయం అయితే ఎవరికీ అవసరం లేదు. ఆ రోజు సాయంత్రం తను నన్ను రిక్వెస్ట్ చేసుకుని బయటికి వెళ్దామని తీసుకువెళ్ళాడు. అక్కడ తన యుఎస్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మొదటి చాలా కేరింగ్గా, చాలా అంటే చాలా ప్రేమగా ఉన్నట్లు చూసుకున్నాడు. తీరా పైకి తీసుకువెళ్ళి అక్కడ ఫ్రెండ్స్ మధ్యలో కూర్చున్నాం. పక్కన ఫ్రెండ్స్ డ్రింక్ చేస్తూ ఒకడు నా థైస్ మీద చెయ్యి వేశాడు. నేను చిన్నగా వాడి చెయ్యి తీసి పక్కకు పెట్టాను. వాడు మరలా వేసి రబ్ చేయాలని చూశాడు. నేను అక్కడి నుండి పైకి లేగిసి వెళ్ళబోయాను. వెంటనే నా ఫియాన్సీ చెయ్యి పట్టి లాగి, కూర్చో, ఎక్కడికి వెళ్తావు అని అన్నాడు. నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తాను, నాకు కొంచెం ఇప్పుడు ఇబ్బందిగా ఉంది అన్నాను. అక్కడి నుండి లేచి వాష్రూమ్కి వెళ్ళాను. తను కూడా నా వెనకే వచ్చాడు. నేను కొంచెం కోపంతో, ఏంటి నీకేమైనా పిచ్చా, నీ పక్కన ఫ్రెండ్స్ అసలు మంచిగా లేరు అని అన్నాను. మంచిగా అంటే అందంగా లేరా, లేదా నీకు సరిపోరా అని అడిగాడు. పిచ్చా, నీకెందుకు ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? వాళ్ళు నాకు సరిపోవటం ఏంటి, వాళ్ళకి నాకు సంబంధం ఏంటి? నాకు ఇక్కడ నచ్చటం లేదు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని వాడితో చెప్పి నేను ముందుకు వెళ్ళబోయాను. హా సరే వెళ్ళు అని చెప్పాడు. నేను కోపంగా ముందుకు వెళ్ళబోతుంటే నా ముందుకు వచ్చి ఒకడు అడ్డుగా నుంచున్నాడు. ఏ ఏంటి ఈ వేషాలు, నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది వీళ్ళతోటి నన్ను ఏడిపించటానికా అని కోపంగా వాడి వైపు చూసి అడిగాను. వాడు కసిగా నవ్వుతూ, వెళ్తాను అన్నావు కదా, వెళ్ళు వాడిని దాటుకుని అని నవ్వుతూ అన్నాడు. ఏంట్రా సిగ్గు లేకుండా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నువ్వు ఇంకా వాళ్ళని వారించాల్సింది పోయి నువ్వే ఎంకరేజ్ చేస్తున్నావా అని కోపంగా నేను అడిగాను.
ఏంటే అతివేషాలు వేస్తున్నావు? ఈరోజు మన ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, నా ఫ్రెండ్స్కి పార్టీ ఇద్దామని పిలిపించాను నిన్ను. ఓన్లీ డ్రింక్ కోసమైతే నిన్ను తీసుకురావాల్సిన అవసరం ఏంటి? వాళ్ళందరికీ నువ్వు బాగా నచ్చావట, వాళ్ళకు డ్రింకుతో పాటు నీ అందాన్ని కూడా ఇస్తానని చెప్తే వాళ్ళు అమెరికా నుండి ఇక్కడికి వచ్చారు అని చెప్పాడు. నాకు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. పిచ్చి కుక్కలాగా ఎందుకు ఆగుతున్నావు? ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు? ఏమైంది అసలు నీకు? హా అంటూ నా చెయ్యి ఎత్తి కోపంతో కొట్టబోయాను. నా రెండు చేతులు పట్టుకొని నా చంపకేసి ఒకటి కొట్టాడు అని నా పెళ్ళాం నాతో చెప్పగానే నా మనసు ఉడికిపోయింది. ఇప్పటిదాకా తను చెప్తున్న మాటలు నా మనసులో రగిలిపోతున్నా కూడా తనని డిస్టర్బ్ చేయకూడదని నేను వింటూ ఉన్నాను. వెంటనే తనని నా గుండెలకి అదుముకొని, ఈడియట్, అంత పని చేశాడా? వాడికి అసలు సిగ్గుందా? అసలు ఆ అమ్మాయి మీద చెయ్యి ఎత్తాడా వాడు? అసలు మగాడేనా? మరి ఏమైంది తర్వాత? హా, అసలు నువ్వెందుకు వాడిని బేర్ చేశావు? నువ్వేం చేశావు? అసలు నీ గురించి నాకు అప్పుడే తెలిసి ఉంటే నాతో మాట్లాడొచ్చు కదా. నాతో నువ్వు హెల్ప్ కావాలని అడిగితే నేను నీకు హెల్ప్ చేసేవాడిని కదా. ఇన్ని బాధలు నువ్వు పడకుండా అని ఎక్కడలేని ఉక్రోషంతో అన్నాను. రే నాన్న, నువ్వేమి కోప్పడకు, అదంతా జరిగిపోయిన గతం. మా ప్రమాణాలన్నీ చెదిరిపోయి గాల్లో కలిసిపోయాయి. వాడినే నేను నా ఫ్యామిలీ కోసం క్షమించాను. చిన్నప్పటి నుండి మేము మంచి ఫ్రెండ్స్. కానీ నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు అనుకున్నంత మెతకేం కాదులే నేను. నువ్వు ఎక్కువగా ఫీల్ అవుతూ నా మీద జాలి చూపించకు. I am a brave girl అంటూ తను నా గుండెలకు ఆనుకుని నా ఛాతి మీద ముద్దు పెట్టి చెప్పడం మరలా మొదలుపెట్టింది. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? నేను నిన్ను ఇష్టపడ్డాను అన్న కారణంతో నువ్వు ఇప్పుడు బతికిపోతున్నావు. నేను చేసే హెల్ప్తోనే ఇప్పుడు నీ ఫ్యామిలీ నడుస్తుంది. ఇప్పుడు నాతో పెళ్లి కాదు కూడదు అని అన్నావనుకో, నీ ఫ్యామిలీ నడి రోడ్డు మీదకి వస్తుంది. ఆల్రెడీ నీ దరిద్రపు రాతతో నీ తల్లిని చిన్నప్పుడే చంపుకున్నావు కదా, ఇప్పుడు ఉన్న మీ నాన్నను కూడా చంపుకుంటావా? మూసుకొని నేను చెప్పింది విను. ఈ కాలంలో ఇది కామనే, నచ్చిన వాడితో టైం గడపటం. అది రెగ్యులర్గా జరిగేతంతే. ఏంటి నన్ను వదిలి వచ్చిన ఈ 2 సంవత్సరాలు నువ్వు ఇక్కడ ఎవరితో గడపలేదంటావా? నిజంగానే వర్జిన్లాగా మాట్లాడుతున్నావు అన్నాడు. వాడి చెంప తిరిగి ఈడ్చి కొట్టి నేను అక్కడి నుండి వచ్చేశాను. బయట రోడ్డు మీదకు వచ్చి నుంచున్నాను. వర్షం స్టార్ట్ అవ్వబోతుంది. క్యాబ్స్ బుక్ చేసుకుంటుంటే ఎవ్వరూ ఓకే చేయటం లేదు. వెనక్కి వెళ్ళి వాడి హెల్ప్ అడగాలని అస్సలు అనిపించలేదు నాకు. కొంచెం ముందుకు నడిచాను, ఆటోలు ఏమైనా కనపడతాయేమో అని. ఇద్దరు ముగ్గురు నా వైపు చూస్తూ వెళ్ళారు. అసలే ముంబై సిటీ, నాకు చాలా భయమేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. చుట్టూ చూశాను. అనుకోకుండా క్యాబ్ ఒకటి ఆపాడు. మేడం ఎక్కండి, మీరు ఎక్కడికి వెళ్ళాలో నేను తీసుకువెళ్తాను. ఈ నైట్ టైంలో ఇటు సైడ్ క్యాబ్స్ రావు, మీరు ఒంటరిగా నుంచున్నారు, వర్షం కూడా పడబోతుంది. అసలే ముంబైలో ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఆగిపోతుందో ఎవరికీ తెలియదు. మెయిన్ సాబ్ ఎక్కువ ఆలోచించకండి అని అడిగాడు క్యాబ్ డ్రైవర్. నాకు భయమేసింది. వెనక సీట్లో ఎవరో కూర్చొని ఉన్నారు. అసలే ఇప్పుడు రోజుల్లో క్యాబ్స్లో చాలా ప్రాబ్లమ్స్ అని వింటున్నాం కదా, ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తున్నా. కానీ బయట నుంచొని ఉండటం కంటే క్యాబ్లో ఎక్కడం మంచిదే కదా అని అనుకునే లోపల, మేరీ బెహన్ ఫికర్ మత్ కరో, నేను మీ అన్నలాంటి వాణ్ణి, ఆల్రెడీ క్యాబ్లో వేరొక ట్రావెలర్ ఉన్నాడు, తను నీకు హెల్ప్ చేస్తానంటే ఓకే అన్నాను అని చెప్పాడు. అయినా కూడా సేఫ్టీ టీం వాళ్ళు యాప్ ఉంటుంది కదా, మీరు దాన్ని ఆన్ చేసుకోవచ్చు భయపడకుండా అని చెప్పాడు. నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది తను అలా చెప్తుంటే అని చెప్పింది. నేను వెంటనే తనతో, ఏంటి మరి క్యాబ్ ఎక్కావా లేదా? నువ్వు ఆ రాత్రిపూట క్యాబ్ ఎక్కాలనుకున్నా భయమే, ఎక్కకుండా అలా నడి రోడ్డు మీద నుంచున్నా భయమే అని నేను అన్నాను కొంచెం టెన్షన్తో. హాయ్ గైస్, ఈరోజు అభినేత్రి 17వ ఎపిసోడు విన్నారు కదా, ఎలా ఉంది చెప్పండి? అవును కదా, నిజమే కదా. కొన్ని కొన్నిసార్లు నడి రోడ్డు మీద నుంచున్నప్పుడు క్యాబ్స్ అవసరానికి అస్సలు బుక్ కావు. ఎస్పెషల్లీ మనకి ఎప్పుడైతే అవసరమో అప్పుడు అస్సలు బుక్ కావు. రాత్రిపూట నిజంగానే ఒక్కోసారి క్యాబ్ ఎక్కాలన్న భయమే, అలా అని ఒంటరిగా నుంచోవాలన్న భయమే కదా తెలియని చోట్ల. నిజం, ముంబై అంటే ఇంకా భయం. కానీ నిజం చెప్పాలంటే వేరే సిటీస్తో పోలిస్తే ముంబై చాలా సేఫ్. మనం అనుకుంటాం కానీ భయపడతాం, కానీ అక్కడ చాలా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. భయం అనేది, భయపెట్టడం అనేది అన్ని ఊర్లలో అన్ని సిటీస్లలోనే ఉంటుంది. సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి ఉంటుంది. అందరూ అలర్ట్గా ఉండి ఎక్కే ముందు ఒకసారి చూసుకొని ఎక్కండి. ఓకే, ఈ సిరీస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.